ANMs, ఈ వీడియోలో మీకు ABHA లింకింగ్ చేసే దాంట్లో మీకు ఏదైనా ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్లో ఓన్లీ ఇయర్ ఉండి డేటు మంత్ తెలియని వాటికి మీకు 1/1 డేట్తో మిమ్మల్ని రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పాం. అలా మీకు 60% వస్తాయి. మిగతా వాటికి ఒకవేళ రాకపోతే ఆ బెనిఫిషరీకి ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండి ఓటీపీ వెళ్ళే విధంగా ఉన్నట్లయితే ఆ బెనిఫిషరీకి సంబంధించిన డీటెయిల్స్ మీరు అన్మోల్లో ఓపెన్ చేసుకొని అన్మోల్లో ఆ బెనిఫిషరీ ఐడి ఓపెన్ చేసి వాళ్ళ ఆధారు యాజ్ పర్ ఆధార్ ప్రకారం ఉన్న డేటు, పేరు, డేటు ఎంటర్ చేసి ఓటీపీ పంపించండి. ఎప్పుడైతే మీరు ఓటీపీ పంపిస్తారో ఆ ఓటీపీ ఎంటర్ చేయంగానే వాళ్ళ యొక్క ఆధార్లో ఏదైతే వివరాలు ఉన్నాయో ఆ డీటెయిల్స్ మీకు ఇక్కడ చూపించినట్టుగా కనబడతాయి. ఇక్కడ RCH ప్రకారం ఉన్న పేరు, వాళ్ళ జెండర్, మీరు RCH ప్రకారం కొట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ చూపిస్తుంది. అదే మీరు ఆధార్ ప్రకారం ఏదైతే డేటా అక్కడ రిజిస్టర్ అయి ఉందో అది పక్కన ABHA డేటా దాంట్లో ABHA నెంబర్ అండ్ పేరు, వాళ్ళ gender and date of birth అనేది ఇక్కడ చూపించి not matched అని వస్తుంది. అంటే మీ యొక్క RCH పోర్టల్లో మీరు 1/1/2010 కొట్టారు, బట్ వాళ్ళ యొక్క ఆధార్లో 17/4/2010 అని ఉంది అనే డీటెయిల్స్ అనేది మీకు అన్మోల్లో మాత్రమే చూపిస్తుంది. RCH ద్వారా వెళ్ళినప్పుడు మీకు ఇవన్నీ చూపించవు. కాబట్టి ఇలా ఏదైనా డేట్ మంత్ మిస్ అయి ఉండి లేదా ఏదైనా నేమ్ కరెక్షన్ చేసుకున్నా సరే వాళ్ళకి మీరు ఓటీపీ ద్వారా పంపిస్తే ఓటీపీ ఎంటర్ చేయంగానే ఆధార్లో ఉన్న డేటా మీకు ఇక్కడ చూపిస్తుంది. ఈ డేటాని మీరు చూసుకొని స్క్రీన్ షాట్ పెట్టుకొని మళ్ళీ మీరు RCH పోర్టల్లోకి వచ్చేసి RCH పోర్టల్లో దాని ప్రకారం వాళ్ళ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ చేసుకుంటే మీకు ABHA లింక్ అవుతుంది. సో మీ యొక్క ఆధార్లో ఏదైతే డేటా ఉందో అది తెలుసుకోవడానికి అన్మోల్ ద్వారా మీరు చేయొచ్చు. అందరూ ఈ విధంగా డేటా తెలుసుకొని మీ పెండింగ్ ABHA లింకింగ్ మొత్తం క్లియర్ చేసుకుంటాం అనుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.